హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఈజీగా ఎంతో టేస్టీగా హెల్తీగా చేసుకుండే సగ్గుబియ్యం వడలు చేసుకుందాము. సగ్గుబియ్యం వడలకి ఏమేమి కావాలో చూసేద్దామా? సగ్గుబియ్యము, జీలకర్ర, పల్లీలు, సాల్టు, ఆలుగడ్డ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. సగ్గుబియ్యం వడలకి ఇప్పుడు మనము పల్లీలు వేయించుకుందాము. మాడిపోకుండా వేయించుకుందాము. మాడిపోతే టేస్ట్ బాగుండవు. చూడండి, వేగిపోయినాయి కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. కొద్దిగా చల్లగైనాక మిక్సీకి పట్టుకోవడానికి. చూడండి, చల్లగైనాయి. ఇప్పుడు మనం మిక్సీలోకి మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాం. చూడు, కచ్చా పచ్చాగా మరీ పౌడర్ కాకుండా పట్టుకుందాము. మా ఆలుగడ్డలు అయితే చూడండి ఉడకబెట్టుకున్నాను నేనైతే, మరీ మెత్తగా కాకుండా ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు బాగా మనం స్మాష్ చేసుకుందాము బాగా. చూడండి, అలాగా బాగా ఉడకడం వల్ల బాగా స్మూత్గా వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు అందులోనే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అందులోనే జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు. చూడండి, సన్నగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాక ఇప్పుడు మనం అందులో తగినంత సాల్ట్ సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము పల్లీలు చూడండి, నేనైతే మూడు నాలుగు ముక్కలు అయ్యేదాకా అంతేను. చాలా నున్న పట్టుకోవద్దండి, బాగుండదు. మనకు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అయితే చూడండి, సగ్గుబియ్యము ఒక కప్పుకు ఒక కప్పు నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను. చూడండి, చాలా బాగా నాలుగు నాలుగు గంటలు ఐదు నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, పొడి పొడిగా బాగున్నాయి. మరీ నీళ్ళు ఎక్కువైతే బాగుండదు. ఆ గిన్నెలో కలుపుకోవడానికి రావట్లేదు చూడండి, ఫుల్గా అయిపోతుంది కదా, బాగా మిక్సింగ్ చేసుకోవడానికి రావట్లేదు. అందుకే నేను పెద్ద గిన్నెలోకి అయితే తీసుకున్నాను. నీరు అనేది వేయకుండా అలా ప్రెస్ చేస్తూనే ఉంటే మనకు ఉల్లిపాయల్లోన కొత్తిమీర కరివేపాకుల్లోన నీరు వస్తుంది కదా, దానితోనే సరిపోతుంది. నీళ్ళు అనేది వాడకుండా, నీళ్ళు వాడినామంటే లూజ్ లూజ్గా అయిపోయి మళ్ళీ వడలు రావు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ముద్ద లాగా చపాతీ పిండిలాగా గట్టిగా వచ్చింది. అయితే ఒక కవర్ తీసుకున్నాను. కవర్ చూడండి, ఆయిల్ అయితే రాసుకున్నాను బాగా. చిన్న చిన్న మీ ఏ సైజు కావాలంటే అది పెద్దవి అయితే బాగుండవు కదా, బాగా కాలవు. కొంచెం మధ్య రకం, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మధ్య రకం అయితే మధ్యలో అలా రంధ్రం హోల్ పెట్టుకోవడం వల్ల, రంధ్రం కానీ హోల్ కానీ పెట్టుకోవడం వల్ల నాలుగు మూలల బాగా కాలుతుంది మధ్యలో కానీ. చూడండి, స్టవ్ ఆన్ చేసుకున్న ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కగానే వేస్తున్నా. మరీ ఎక్కువ హీట్ ఉన్న ఆయిల్ వేసామనుకో తొందరగా పైన మాడిపోతుంది, లోపల అనేది ఉడకదు. చూడండి, మీడియం సైజులో, మరీ లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది, తినడానికి అంతా ఆయిల్ ఆయిల్ ఉంటుంది లోపలంతా. మీడియం సైజులో కాల్చుకుంటే చాలా బాగుంటాయి వడలు అయితే. చూడండి, రౌండ్ రౌండ్గా చూసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా బాగా కరకరలాడుతూ కాలుతాయి. చూడండి, తొందరగా ఈజీగా చేసుకునేటివి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. రెండో సైడ్కి నేను తిప్పుకున్నాను. చూడండి, ఎంతో టేస్ట్గా క్రిస్పీగా ఉన్నాయి వడలు అయితే. మనమైతే టిష్యూ పేపర్ అయితే ప్లేట్ మీద వేసుకున్నాను నేను. చూడండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అంతా పీల్ చేసుకుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో వడలైతే. ఎంతో టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి సగ్గుబియ్యం వడలైతే. చూడండి, ఈ పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటాయి. అలాగే ఈ సగ్గుబియ్యం వడలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చినాయి అనేసి.